జనవరి 30 ప్రతి భారతీయుడికి గుర్తుండే రోజు. జనవరి 30వ తేదీన భారతదేశం గర్వించదగ్గ భారత జాతి పిత మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి. ఈ వర్ధంతిని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, ప్రైవేట్ ఆఫీసుల్లో కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ, ఒక రకంగా చెప్పాలంటే సమాజంలో ఉండే అందరూ కూడా వారి వారి యొక్క స్థాయిలలో మహాత్మా గాంధీ గారి యొక్క చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పిస్తారు. ఇంకా కొన్ని చోట్ల ఆయనకు ఇంకా ఘనమైన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ఆయన యొక్క విగ్రహాలు కూడా ఆవిష్కరిస్తారు. ఇది సహజంగా జరిగేటువంటి ఒక కార్యక్రమం. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేనకు చెందినటువంటి వాళ్ళు మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతిని కూడా రాజకీయం చేస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ జిల్లా ఏలేనిపాడులో జనసేన నేత చలమలశెట్టి రమేష్ వర్గానికి, అదేవిధంగా తెలుగుదేశానికి చెందినటువంటి కోనేరు సందీప్ వర్గానికి మధ్య ఈ గాంధీ గారి యొక్క విగ్రహానికి సంబంధించి వివాదం జరగడం అయింది. ఇక్కడ జరిగినటువంటి వివాదం ఏంటంటే, ఈ యొక్క జనసేన నేత ఎవరైతే ఉన్నారో ఆ చలమలశెట్టి రమేష్ గారు ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకొని గాంధీ గారి విగ్రహంతో పాటు వంగవీటి రంగ, ఇంకా వాళ్ళ కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే కూటమిలో భాగంగా ఉన్నటువంటి తెలుగుదేశానికి చెందిన అదే గ్రామంలో ఉన్నటువంటి మరో నాయకుడు, తెలుగుదేశం నాయకుడు కోనేరు సందీప్ దానిపైన అభ్యంతరం తెలపడం జరిగింది. ఆయన చెప్తున్న దాని ప్రకారం మాకు మహాత్మా గాంధీ విగ్రహం పెడితే అభ్యంతరం లేదు, అదేవిధంగా కోనేటి రంగా విగ్రహంలో కూడా ఇబ్బంది లేదు, కానీ ఈ యొక్క చలమలశెట్టి కుటుంబానికి చెందినటువంటి విగ్రహం పెట్టడానికి మేము ఒప్పుకోము అని ఆయన వాదించడం జరుగుతుంది. ఇది మొత్తం ఈరోజు మీడియాలో రావడం జరిగింది. అయినా ఇక్కడ ఒక విషయం అర్థం కాదు. ఈరోజు ఇంత ఘన నివాళులర్పించాల్సిన రోజు, ఒక మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి రోజున ఇలాంటి వివాదాలు చేయడానికి మీకు అసలు సమాజం పట్ల ఏ విధమైన అవగాహన ఉంది? ఈ తెలుగుదేశం నాయకులకు కానీ, జనసేన నాయకులకు కానీ మీకు ఏమైనా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందే? అక్కడ విగ్రహాలు ఆవిష్కరించాలంటే ఈరోజు ప్రత్యేకంగా కేవలం గాంధీ గారి యొక్క విగ్రహాలు మాత్రమే ఆవిష్కరించుకోవాలి ప్రభుత్వం నుంచి అనుమతులు ఉంటే. కానీ దాని చాటున మీ మీ యొక్క లక్ష్యాలు నెరవేర్చుకోవడం కోసం మీకు సంబంధించిన వ్యక్తుల యొక్క విగ్రహాలు పెట్టాలని ఎవరు చెప్పిండ్రు? అయినా ప్రభుత్వ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారు? ఇలాంటి ఒక ఘన కీర్తి నివాళులర్పించాల్సిన ఒక రోజున గాంధీ గారి విగ్రహం కాకుండా మిగతా ప్రైవేట్ వ్యక్తుల యొక్క విగ్రహావిష్కరణలకు మీరు ఎలా పర్మిషన్ ఇచ్చిండ్రు?
పర్మిషన్ ఇవ్వడంతో ఇక్కడ మనకు స్పష్టంగా ఏమర్థమవుతుంది? అక్కడ ఆధిపత్య పోరు కనపడతా ఉంది, కులాల మధ్య క్లియర్గా వర్గ పోరు కనపడతా ఉంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? దీన్ని తెలుగుదేశం హైకమాండ్కు చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, అటుపక్క జనసేనకు చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ బాగా ఆలోచించాలి. మనం పైకి అధికారంలోకి వచ్చిన తర్వాత మంది మంచి ప్రభుత్వం అంటే సరిపోదు, ఇలాంటివి చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అదిగాక ప్రభుత్వం నుంచి అనుమతులు పొందినటువంటి ఒక కార్యక్రమంలో ఇలాంటి ఎలా జరుగుతున్నాయి? అసలు ఎలా మీరు చేయగలుగుతున్నారు ఇలాంటివి? అంటే అధికారం ఉంది కదా, మన ఇష్టం వచ్చినట్టు చేద్దామని మీరు అనుకుంటున్నారా? మిగతా మీ ప్రైవేట్ వ్యక్తులు లేదా ఇంకొకరి వ్యక్తులకు సంబంధించిన విగ్రహాలు వేరే రోజు ఆవిష్కరించుకోవచ్చు కదా. అయినా ఒక ప్రభుత్వ స్థలంలో మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు మీ యొక్క వ్యక్తిగత విగ్రహాలు పెట్టుకోవడానికి? మహాత్మా గాంధీ గారు జాతిపిత, ఆయన జాతీయ సంపద. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భూగోళంలో ఎక్కడైనా ఆయన యొక్క విగ్రహాలు పెట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ అప్పుడప్పుడు ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ కొన్ని చోట్ల మినహాయింపులు ఇవ్వలేవు. అలాంటి పరిస్థితులలో అధికారం ఉంది కాదా అని మహాత్మా గాంధీ గారిని అడ్డు పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీకు సంబంధించిన విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటారా? ఇదేనా మంచి ప్రభుత్వం? ఏం మాట్లాడతారు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు? మాకు దేశభక్తి చాలా ఎక్కువ, జాతీయ నాయకులను గౌరవించడంలో మాకు సాటి ఎవరు లేరు అని చాలా ఉపన్యాసాలు చెప్తారు. మరి ఇలాంటి ఒక కార్యక్రమము ప్రభుత్వం నుంచి అనుమతించినటువంటి ఒక కార్యక్రమం సమాచారం మీ దగ్గర ఎందుకు లేకుండా పోయింది? అదేం దొంగతనంగా ఏర్పాటు చేసింది కాదు కదా. బాటంగా పబ్లిక్గా ఒక పక్కన రోడ్డు పక్కన ఒక విశాలమైన ప్రాంతంలో ప్రభుత్వ జాగాలో ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదని స్థానికంగా ఉన్న నాయకులు కానీ స్థానికం నుంచి అధికారులు కానీ నుంచి మీరు ఎందుకు సమాచారం తెప్పించుకోలేకపోయినారు? అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుంది మీకు అర్థం కావడం లేదా? లేదు ఒకవేళ అర్థమైందా, మందే కదా అధికారం, మన ఇష్టం వచ్చిన వాళ్ళు, మన సామాజిక వర్గం చెందిన వాళ్ళు, లేదా మన ఇష్టం వచ్చిన కుటుంబ సభ్యుల యొక్క విగ్రహాలు ఆవిష్కరించుకుంటే సరిపోద్ది అనుకున్నారా? అది తప్పు కాదా? జాతిపిత మహాత్మా గారు కనీసం మీరన్నా మన్నించండి. ఈ సమాజంలో ఇలాంటి వాళ్ళు అధికారంలో ఉంటున్నందుకు, ఇలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నందుకు మీరు క్షమించండి.
ఇంతకంటే చెప్పేది ఏముంది, చేయగలిగేది ఏముంది? కొంచెమన్నా ఉండాలి. ఇలాంటి ఒక ఘన నివాళులర్పించాల్సిన రోజు ఇలాంటి చిల్లర చేష్టాలు చేస్తారా? మళ్ళా దాని మీద ఫిర్యాదులు, మీడియా అంతా మీ పోయి ఫోకస్, మీరేమో ఆడ ఉద్ధరిస్తున్నట్టు. ఇలాంటి జాతి సమైక్యతకు, జాతీయ నాయకులకు వాళ్ళ యొక్క విలువను తగ్గించడానికి చేసే ప్రయత్నమే కదా. అలాంటి సమాజంలో ఎవరు చేసినా కూడా తప్పే కదా. మీరు చేసిన 100% తప్పే కదా. గాంధీ గారి యొక్క విగ్రహానికి పాలాభిషేకం చేసి ఇద్దరు కలిసిపోయి క్షమాపణ చెప్పండి, అప్పుడు మిమ్మల్ని జాతి క్షమిస్తుంది.